ఇక మొదలెడదామా?
అది సీట్ దొరకలే నాకు. మెట్ల కాడ కూర్చునే సీట్ ఇచ్చినా పర్వాలేదు, నేను కూర్చుంటాను. కానీ బస్సులో బస్సులో ఎక్కనియండి నన్ను.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
అని చెప్పి ఏమని ప్రార్థన చేసుకున్నా తెలుసా? ఏసునామలా ఎవరిదైనా ఒక ఒక టికెట్ క్యాన్సిల్ అయిపోవును గాక, ఐదో సీట్ నెంబర్ అయిన చేస్తే
మీరు ఇంత లో ఐక్యూ అయితే రారా మీతోటి.
ఆయన ఏమన్నాడు తెలుసా? నేను రాజధాని ట్రైన్కి వెళ్ళిపోతున్నా, ఈ టికెట్ క్యాన్సిల్ చేసుకుంటున్నా అని చెప్పిండు ఆయన.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా, నాకు ఒక గన్నిస్తారా?
ఈరోజు చాలా మంది మేము సాక్ష్యం ఇస్తాం, మేము సాక్ష్యం ఇస్తాం, సాక్ష్యం చెప్తా సాక్ష్యం చెప్తా మైకిల్ తీసుకుంటున్నారు.
నువ్వు ఒకడవే ఊరికే ఉప్పరసోది పెడుతూ పొద్దున్నే తీసుకొచ్చి.
అరే మంచిదే చెప్పండి రా నాయన అని మైకిల్ ఇస్తే సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోసేస్తున్నారు ఈ పనికిమాలిన సాక్ష్యాల మీద. ఎంత దారుణాతి దారుణమైన ట్రోల్స్ నడుస్తున్నా కూడా సిగ్గులేదు ఏమీ లేదు, అయినా అదే సాక్ష్యాలు చెప్పు తిరుగుతూ. రోజుకో కొత్తది. నన్ను అడిగితే నేను అంటాను వీళ్ళందరూ మానసిక రోగులు.
సార్ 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 ఏంటి సార్ అది?
అరా కొరా కొన్ని కొన్ని చర్చెస్లో మానసిక రోగులను పెట్టేసుకున్నారు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఈ మానసిక రోగులు అందరూ కలిసి నిన్న మొన్న ఏదో వీడియో వైరల్ అవుతోంది.
ఏం మాట్లాడుతున్నావురా?
ప్రభువునట రా మాట్లాడుకుందాం రా అంటదంట వాళ్ళ ఆయన వెళ్ళిపోయిన తర్వాత.
మా చెత్త నా కొడక
అటు చూడు.
ఒక రోజు ఈయన వెళ్ళిపోయారు, నా వంట అవ్వలేదు, భుజమే చేసాడు వచ్చి, రామా మీ ఆయన వెళ్ళిపోయాడు, పిల్లలు వెళ్ళిపోయారు, మాట్లాడుకుందాం అన్నాడు. అలవాటు
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
ప్రభునట రా మాట్లాడుకుందాం రా అంటదంట వాళ్ళ ఆయన వెళ్ళిపోయిన తర్వాత. ఆయన వస్తాడు.
అది కాదు,
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం
ఒకసారి
అంట. ఇప్పుడు ఆయన అలవాటు చేసిందంట అలాగా, ఇవి ఈసారి మళ్ళీ వచ్చి రా మాట్లాడుకుందాం అంటాడంట.
కుటుంబ మూవీస్ వారి గుడి వెనక నా స్వామి.
అప్పుడు ఇప్పుడే మా ఆయన వెళ్ళాడు వంట చేయాలంటదట
అని ఒక్కసారి అమ్మాయి జా అని లెగుస్తుందండి. అంటే
అప్పుడు దూతలను పంపి వంట మీరు చేసేయండి, మేము ఇద్దరం మాట్లాడుకుంటాం.
అగుంట ప్రభా ఇవాళ వంట అవ్వలేదు అన్న, వంట అవ్వలేదంటే ఉండని రెండు దూతలు పంపించాడు. అలా చాలా సార్లు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
హీరోయిన్ల డ్రెస్సింగ్ పై నటుడు శివాజీ వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి.
ఏమైందిరా?
ఇంకా విషయం చెబుతున్నా,
చెప్పు.
ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా.
అంతేలేరా.
హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే
సమझ రहे हो సమझ రहे हो आप సమझ రहे हो?
అంటే పాప ఏం చేస్తుందంటే ముందు ఇలా చూపిస్తుంది.
ఇప్పుడు ఆయన చెప్పినంత మాత్రాన మనందరం వింటామా?
ఇప్పుడు పోయి పోయి శివాజీ గారు ఆ మాట వదలటం ఈ టైంలో భయపడిపోతుంటే ఆడవాళ్ళకి అందరం.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
అది ఇక్కడికి రాకూడదు.
అంటే సేమ్ ఒక ఆటగాడిగా ఇలా చూపిస్తున్నప్పుడు నేను చూస్తాను, బాగుంటాయి.
ఏదైతే అన్నాడో డ్రెస్సింగ్ గురించి అది కరెక్ట్. ఎందుకు
కరెక్ట్.
క్లాప్స్ బా.